జై కాంగ్రెస్!
జై.
హలో.
నా
రాజేందర్ టైలర్.
మాకు ఆశీర్వదించండి.
జై కాంగ్రెస్! చేతు గుర్తుకే, చేతు గుర్తుకే! ప్రేమన్న నాయకత్వం, ప్రేమన్న నాయకత్వం!
बाद में ठोक के लिया तो दिए टाइमिंग होता है। ये दुकान आया तो मैं काంగ్రెస్ పార్టీ పోటీ करता जाए तो
ఫస్ట్ నెంబర్ हमारो ఏ నెంబర్ వద్దు ఒకడు.
అందరికీ నమస్కారం. నేను పండిత్ ప్రేమ్, కాంగ్రెస్ పార్టీ 32వ వార్డు నుండి బలపరిచిన అభ్యర్థిని. ఈ యొక్క 32వ వార్డులో ఈరోజు ఇంటింట ప్రచారం నా యొక్క సోదరులతో కలిసి నిర్వహించడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత మరి కాంగ్రెస్ పార్టీ, అధికార కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న సంక్షేమ పథకాలను వివరించి మరి రాబోయే రోజుల్లో కూడా ఇక్కడున్న ప్రజలకి సంక్షేమ పథకాలు అందిస్తానని హామీ ఇస్తూ తిరగడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ప్రజలచే మరి భారీ ఎత్తున వారి యొక్క మద్దతు లభించడం చాలా గర్వంగా ఉంది. మరి రానున్న రోజుల్లో ARMOOR బల్దియాపై కాంగ్రెస్ జెండాను ఎగరేసే విధంగా మా యొక్క నియోజకవర్గ ఇన్ఛార్జి వినయ్ రెడ్డి గారు మరి ప్రతి కుటుంబానికి కాంగ్రెస్ చేపడుతున్న సంక్షేమ పథకాలను వివరించాలని సూచించడం జరిగింది. అందులో భాగంగానే మరి ఈరోజు మరి ఇంటింట ప్రచారం నిర్వహించడం జరిగింది. మరి మొన్ననే ఇక్కడ మరి ఇన్ఛార్జి వినయ్ రెడ్డి గారు ARMOOR పట్టణానికి టీఎఫ్ఎఫ్ఎస్సి నిధులతో పాటు యుఐడిసి నిధులను రప్పించడం ద్వారా మరి ముఖ్యంగా 32 వార్డులో ఈరోజు కూడా పనులను కొనసాగించడం జరుగుతుంది. ఈ యొక్క 32 వార్డులో దాదాపు 70 లక్షల వర్క్స్ ఆల్రెడీ స్టార్ట్ అవుతున్నాయి. ప్రజలు కూడా గమనిస్తున్నారు ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా మరిన్ని నిధులు తీసుకొచ్చి ఈ యొక్క 32 వార్డును ఆర్మూర్లోనే ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దే విధంగా ప్రణాళికలు రూపొందించడం జరిగింది. మరి ఇక్కడ వచ్చేస్తే గతంలో ఈ ARMOOR ఏర్పడిన నాటి కాలపు ఇండ్లున్నాయి. రానున్న రోజుల్లో ఈ యొక్క వార్డుని ప్రత్యేక వార్డుగా గుర్తించి మరి ఇందిరమ్మ ఇల్లులు శక్తివంతంగా ఎక్కువైతే ఎక్కువ దాదాపు ఒక 50 ఇందిరమ్మ ఇళ్లను కట్టించే విధంగా హామీ ఇస్తున్నాము. మరి దానికి ఇక్కడ ఉన్న ప్రజలు కూడా చాలా సంతోషిస్తున్నారు. రానున్న రోజుల్లో ఈ యొక్క 32వ వార్డు ఇందిరమ్మ వార్డుగా తీర్చిదిద్దే విధంగా మరి నేను సర్వీస్ చేస్తానని, మరి ఈ యొక్క 32 వార్డు ప్రజల నుంచి కూడా పూర్తి మద్దతు ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇట్లు మీ అభ్యర్థి పండిత్ ప్రేమ్. దయచేసి నన్ను నిండు మనసుతో ఆశీర్వదించాలని 32 వార్డు ప్రజలకు కోరుతా ఉన్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రేవంత్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి, వినయ్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. చేతు గుర్తుకే మన ఓటు. చేతుకు ఓటు వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని నేను ప్రార్థిస్తున్నాను.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.